VS9 మీడియాకు స్వాగతం. ఆత్మవిశ్వాసం ఉంటే సాధించలేనిది ఏదీ లేదు అని నానుడి ఇక్కడ అక్షరాల సరిపోతుంది. ఉద్యోగ విరమణ చేసి విశ్రాంతి తీసుకోలేదు ఇతడు. ఏడుపదుల దాటిన వయసులో కూడా యంగ్ అండ్ డైనమిక్గా ఆదర్శం అయ్యాడు. మామూలుగా కాదు, పవర్ లిఫ్టింగ్లో ఏకంగా జాతీయ స్థాయిలో 4 గోల్డ్ మెడల్స్ సాధించాడు. అంతేకాదు, హార్ట్ బైపాస్ సర్జరీ చేయించుకున్న 73 సంవత్సరాల శంకర్రావు 6 నెలల కాలంలోనే పవర్ లిఫ్టింగ్ ఆఫ్ ఇండియా చరిత్రలో సరికొత్త అధ్యాయాన్ని సృష్టించడానికి చెప్పవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంకు చెందిన శంకర్రావు 73 సంవత్సరాల వయసులో హార్ట్ సర్జరీ చేయించుకుని కూడా పవర్ లిఫ్టింగ్లో జాతీయ స్థాయిలో 4 బంగారు పతకాలు సొంతం చేసుకుని ఆదర్శంగా నిలుస్తున్న ఓల్డ్ is gold man శంకర్రావుపై VS9 media special story. Shankarrao గతంలో ఎస్బీలో పనిచేసిన మాజీ ఉద్యోగి. ఉద్యోగంలో ఉండగానే హార్ట్కు బైపాస్ సర్జరీ చేయించుకున్నారు. భద్రాచలం కళాశాల గ్రౌండ్లో ప్రతిరోజు వాకింగ్ చేసే శంకర్రావుకు తోటి మిత్రులు జిమ్ ప్రాక్టీస్ చేయమని సలహా ఇచ్చారు. దీనితో జిమ్ ట్రైనర్ రామ్రెడ్డి సలహాతో జిమ్ముకు వస్తున్న ముగ్గురు డాక్టర్ల సలహాలు తీసుకున్నారు. వైద్యుల సలహా మేరకు జిమ్లో పవర్ లిఫ్టింగ్ ఫిబ్రవరి నెలలో ప్రాక్టీస్ చేయటం మొదలెట్టిన శంకర్రావు కుటుంబ సభ్యులు వారించిన పట్టుదల, ఆత్మవిశ్వాసం, వైద్యుల అభయహస్తంతో వయసు మరిచి సాధన మొదలెట్టారు. సాధనలో కొత్త ఉత్సాహాన్ని అందిపుచ్చుకున్న శంకర్రావు జిల్లా స్థాయిలో జరిగిన పవర్ లిఫ్టింగ్ విభాగంలో స్వర్ణ పథకం సాధించారు. అదే స్ఫూర్తితో రాష్ట్రస్థాయిలో జరిగిన పవర్ లిఫ్టింగ్లోనూ మాస్టర్స్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించారు. అంతే, వెనకడుగు వేయకుండా 6 నెలల అనతి కాలంలోనే జిల్లా, రాష్ట్ర స్థాయిలతో పాటు ఆగస్టు 2 నుండి 7 వరకు కేరళ రాష్ట్రంలో జరిగిన జాతీయ స్థాయి మాస్టర్స్ పవర్ లిఫ్టింగ్ పోటీలో 4 విభాగాలలో 4 బంగారు పతకాలు సాధించి తెలంగాణ రాష్ట్ర కీర్తిని జాతీయ స్థాయిలో ప్రదర్శించారని చెప్పవచ్చు. భద్రాచలంలోని city style gym trainer Ramreddy వద్ద శిక్షణ తీసుకుంటున్న శంకర్రావుకు తన ఆరోగ్యానికి ఎప్పటికప్పుడు చూస్తూ ఇంటెన్సివ్ ట్రైనర్గా డాక్టర్ కృష్ణప్రసాద్ ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయన వెంట ఉండి నిత్యం దిశ నిర్దేశం చేసేవారు. 73 సంవత్సరాల వయసుగల శంకర్రావు పవర్ లిఫ్టింగ్లో గోల్డ్ మెడల్స్ సాధించట ఇండియాలోనే ప్రథమమని పలువురు అభినందిస్తున్నారు. అంతేకాకుండా హార్ట్ ఓపెన్ సర్జరీ జరిగిన వ్యక్తి ఇటువంటి క్రీడను ఎంచుకుని బంగారు పతకాలు సాధించటం నేటి యువతకు, క్రీడాకారులకు ఆదర్శమని చెప్పాలి. ఈ సందర్భంగా క్రీడాకారుడు శంకర్రావు మాట్లాడుతూ, భద్రాచలం కళాశాల గ్రౌండ్లో జాగింగ్ చేస్తున్న క్రమంలో తోటి వ్యక్తుల సలహాతో జిమ్ము ప్రాక్టీస్కు వచ్చానని, కుటుంబ సభ్యులు అందరూ వద్దన్న వైద్యుల సలహాలతో జిమ్ ప్రాక్టీస్ చేశానని, 6 నెలల కాలంలోనే జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో బంగారు పతకాన్ని తెచ్చుకున్నానని, ఇంటర్నేషనల్ స్థాయిలో పాల్గొనేందుకు ప్రభుత్వం సహకారం అందిస్తే తప్పకుండా పథకాలు సాధిస్తానని అన్నారు. జిమ్ కోచ్ రామ్రెడ్డి మాట్లాడుతూ, శంకర్రావు తనను కలవడం జరిగిందని, ఆరోగ్య రీత్యా డాక్టర్లు సలహాలు తప్పనిసరి అని రిస్క్ తీసుకోవద్దని చెప్పానని, డాక్టర్లు సలహాలు అందివ్వటంతో జిమ్ ప్రాక్టీస్ చేయించానని, ఇప్పటివరకు తన దగ్గర శిక్షణ తీసుకున్న క్రీడాకారులు 30 వరకు బంగారు పతకాలు సాధించారని, అందరికంటే 73 సంవత్సరాల వయసులో హార్ట్ బైపాస్ సర్జరీ జరిగిన వ్యక్తి గోల్డ్ మెడల్స్ సాధించటం ఇది చరిత్రలోనే చెప్పుకోదగ్గ విషయమని అన్నారు. ఇంటెన్సీ ట్రైనర్గా ఉన్న డాక్టర్ కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ, శంకర్రావు నిర్ణయాన్ని వైద్యపరంగా పర్యవేక్షించి భరోసా ఇవ్వడం జరిగిందని, త్వరలో ఇంటర్నేషనల్ లెవెల్లో పవర్ లిఫ్టింగ్లో బంగారు పతకాన్ని సాధించేలా తనను తయారు చేయడానికి కృషి చేస్తున్నామని అన్నారు.
నా పేరు దేశరాజు వెంకటశంకర్రావు. నేను రిటైర్డ్ ఎస్బీఐ ఆఫీసర్ని. ప్రస్తుతం నా వయసు 73 సంవత్సరాలు. అయితే నా ప్రస్థానం ఏంటంటే, ఈ పవర్ లిఫ్టింగ్లో ఫిబ్రవరిలో మన శోభన్ నాయక్ మిత్రుడు చెప్పిన తరంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ కోచ్ రామిరెడ్డి గారి సలహాతో జిమ్లో ఉన్న డాక్టర్లని కలుసుకుని మాట్లాడి వాళ్ళ సలహా మేరకు ఈ పవర్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ, హార్ట్ బైపాస్ surgery అయ్యింది కాబట్టి. దరిమిలా ఫస్ట్ జిల్లా స్థాయి పోటీలు ఖమ్మంలో జరిగితే అక్కడికి వెళ్ళి గోల్డ్ కొట్టడం జరిగింది. ఆ ఉత్సాహంతో వెంటనే జరిగిన రాష్ట్ర స్థాయి బోయినపల్లిలో హైదరాబాద్లో జరిగింది. అక్కడ కూడా మళ్ళీ గోల్డ్ కొడితే ఆ ఉత్సాహంలో కేరళలో జరిగిన కోజికోడ్ అక్కడ మొన్న ఆగస్టు 2 నుంచి 7 దాకా జరిగినాయి పోటీలు. అక్కడికి పోయి జాతీయ స్థాయిలో పాల్గొని నేను 4 గోల్డ్ మెడల్స్, 3 ఇండివిజువల్ ఈవెంట్స్లో, ఒకటేమో ఓవరాల్ ఛాంపియన్షిప్గా కైవసం చేసుకోవడం జరిగింది. నాకు సహకరించిన కోచ్ రామిరెడ్డి గారు, అలాగే జిమ్కి వస్తున్న డాక్టర్లు, మిత్రుడు కృష్ణాజీ, దాని తర్వాత శోభన్ నాయక్, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే నా ఈ విజయాన్ని, ఈ వయసులో వచ్చిన ఈ విజయాన్ని, నాకు బంగారు బాట వేసిన ఈ విజయాన్ని నేను తెలంగాణ ప్రజలకి అంకితం చేస్తున్నాను. నమస్తే.
VS9 ప్రేక్షకులకు ముందుగా శుభోదయం. నా పేరు Ramireddy, Bhadrachalam city style gym coach. మొన్న కేరళ రాష్ట్రంలో జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో డివి శంకర్రావు బైపాస్ సర్జరీ అయినటువంటి వ్యక్తి, 73 సంవత్సరాల వయసున్న వ్యక్తి 6 నెలల అనతి కాలంలోనే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలను అధిగమించి జాతీయ స్థాయిలో 4 బంగారు పథకాలను సాధించడం అనేది మా చిన్న విషయం ఏమి కాదు. ఎందుకంటే ఒక బైపాస్ అయిన వ్యక్తి 6 నెలల అనతి కాలంలోనే 4 బంగారు పథకాలు సాధించి పవర్ లిఫ్టింగ్ ఆఫ్ ఇండియా చరిత్రలో సరికొత్త అధ్యయనాన్ని సృష్టించడం అనేది జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ పవర్ లిఫ్టింగ్ రంగంలో భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ ఈ 21 సంవత్సరాల అనతి కాలంలో 30 బంగారు పథకాలు రాష్ట్ర స్థాయిలో, 15 నుంచి 17 బంగారు పథకాలు జాతీయ స్థాయిలో సాధించిన చరిత్ర ఈ భద్రాచలం సిటీ స్టైల్ జిమ్కు ఉంది.
Power lifting association Bhadradri Kothagudem జిల్లా అసోసియేషన్ జిల్లా జనరల్ సెక్రటరీ నేను మరియు ఉపాధ్యక్షుడు డాక్టర్ కృష్ణప్రసాద్ గారు, అధ్యక్షుడు భోగాల శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కాంపిటీషన్లు పెట్టి ఇక్కడ ఈ యొక్క క్రీడాకారుల్ని తయారు చేయడం జరుగుతూ ఉంది. మా అధ్యక్షుడు భోగాల శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క అసోసియేషన్ ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. అట్లానే మరొక ఇంటర్నేషనల్ క్రీడాకారుడైనటువంటి గిరిజన ముద్దు బిడ్డ అయినటువంటి మోడెం వంశీ ఇప్పటికీ 3 జాతీయ ఇంటర్నేషనల్లో బంగారు పథకాలు సాధించడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఈ నెల ఆగస్టు 24న ఉత్తర అమెరికాకు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్ కొట్టి తిరిగి వస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఇట్లా ఈ రకంగా తయారైనటువంటి క్రీడాకారులకి మన ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ప్రోత్సాహం అందితే ఈ యొక్క క్రీడాకారులు ఎన్నో విజయాలని సాధించి భారతదేశాన్ని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్ ఇటువంటి ఏరియాల్లో బంగారు పథకాలు సాధించిన క్రీడాకారులను నెత్తి మీద పెట్టుకొని తిరిగేటువంటి పరిస్థితి ఆయా ఆయా కంట్రీస్లో ఉంది. మన భారతదేశం చూసుకున్నట్లయితే క్రీడలకి ప్రభుత్వం ప్రోత్సాహం చాలా తక్కువగా ఉంది. ఖచ్చితంగా బంగారు పథకాలు ఎవరైతే నేషనల్స్లో సాధించి వారు ఇంటర్నేషనల్కి పోతున్నారో ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించి వారిని ప్రోత్సహించినట్లయితే, ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఉన్నట్లయితే మన ఇండియా కూడా క్రీడాపరంగా ముందుకు పోయే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ విధంగా సహకరించే విధంగా చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వం వారిని కోరుతున్నాం.
VS9 media ప్రేక్షకులకి మరియు తెలంగాణ ప్రజలకు శుభోదయం అండి. నా పేరు డాక్టర్ కృష్ణప్రసాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా power lifting association vice president. నేను మనం ఏదైతే ఈ రోజున మనం ఇలా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం మన డివి శంకర్రావు గారు జాతీయ స్థాయిలో 4 గోల్డ్ మెడల్ కొడతమే కారణం. ఫిబ్రవరి మొదటి వారంలో శంకర్రావు గారు సిటీ స్టైల్ జిమ్కి వచ్చిన కొత్తల్లో రాగానే నేను ఆయన చూడగానే చెప్పాను, మిమ్మల్ని ఒక 1 ఇయర్ లోపల జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ కొట్టిస్తానండి, పవర్ లిఫ్టింగ్ అని క్రీడను పరిచయం చేస్తాను మీకు అని చెప్పాను. ఆయన నవ్వి నా ఇంకా చూసి, ఇది అయ్యే పని కాదు, నా విషయం మీకు తెలుసా అని అడిగారు. ఆల్రెడీ మా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యుడైన శోభన్ నాయక్ గారు శంకర్రావు గారిని తీసుకొచ్చే క్రమంలో ముందల నుంచి ఆయనకున్న వయసు ఏంటి, ఆయనకున్న అనారోగ్య సమస్యలు ఏంటి, కుటుంబ పరిస్థితులు ఏంటి మొత్తం నాకు అవగాహన ఉంది కాబట్టి చెప్పాను. శంకర్రావు గారు, మీకున్న అడ్డంకులు 4. ఒకటి, మొదటిది వయసు 73 సంవత్సరాలు, రెండోది బైపాస్ సర్జరీ అయింది, మూడోది వెజిటేరియన్ మీరు, నాలుగోది కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత ఉంది మీరు జిమ్లో జాయిన్ అవ్వటం అనేది. ఈ నాలుగింటిని మనం అధిగమిద్దామని చెప్పి ఫస్ట్ మొదటిసారిగా జిల్లా స్థాయి పోటీలకి ఆయన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. మేము జిల్లా స్థాయిలో ఖమ్మంకి వెళ్ళి ఆయన గోల్డ్ మెడల్ కొట్టిన తర్వాత ఆయనలో ఆత్మవిశ్వాసం పెరిగింది. పెరగగానే నేను ఒకటే చెప్పాను, ధైర్యమే విజయం అండి, భయమే ఓటమి. ఇదే స్ఫూర్తితో మీరు రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా వెళ్ళమని చెప్పాను. హైదరాబాద్ బోయిన్పల్లిలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా గోల్డ్ మెడల్ సాధించారు. సాధించిన తర్వాత శంకర్రావు గారు అప్పటికి ఉన్న ఆత్మవిశ్వాసం కాస్త రెట్టింపైంది. అయిన తర్వాత జాతీయ స్థాయి పోటీలకు మాత్రం ఆయన వెజిటేరియన్ ఏదైతే Vitamin B12 levels, vitamin D levels ఉన్నాయి సరి చేసుకోవడం, తర్వాత హార్ట్కి సంబంధించిన మెడిసిన్స్ కూడా మారటం జరిగింది. ప్లస్ కఠోరమైన శిక్షణని ఆయనకి వయసుకి బైపాస్ సర్జరీకి అనుకూలంగా మార్చి ఉదయం ఒక గంటన్నర, ఈవినింగ్ ఒక గంటన్నర ఆయనకి విపరీతంగా ట్రైనింగ్ కాకుండా ఆయనకున్న సమస్యలకు తగ్గట్టుగా ట్రైనింగ్ ఇచ్చి జాతీయ స్థాయిలో ఈరోజు 4 గోల్డ్ మెడల్స్ కొట్టించామంటే ఆయనలో ఉన్న ప్రతిభని మేము వెలికి తీసాము. ఆయనలో ఉన్న నిరుత్సాహాన్ని పారదోలటం వల్లే ఈ విజయానికి కారణమైంది. అట్లాగే 70 ఏళ్ళు వయసు దాటిన వాళ్ళందరినీ పల్లెటూరులో ఒక సామెత ఉంది, ఊరు పొమ్మంటుంది పాడి రమ్మంటుంది అనే సామెతకి శంకర్రావు గారు ఏం చేశారంటే ఊరు రమ్మంటుంది పాడి పొమ్మంటుంది అనే సామెతను తిరగరాసి తెలంగాణలో ఉన్న ఇలా అనారోగ్యంతో బాధపడిన వయోవృద్ధులకు ఆశాకిరణం కింద నిలిచారు. కాబట్టి ఈ విజయాన్ని తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వయోధికులు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఇంకా మా పని అయిపోయింది, ఇంకా మేము క్రీడలకు దూరంగా ఉండాల్సిందే, ఇంట్లో విశ్రాంతి తీసుకునే వాళ్ళకి శంకర్రావు గారి విజయం అనేది ఒక స్ఫూర్తిదాయకంగా మార్గదర్శకంగా నిలిచి వాళ్ళలో కూడా నూతన ఉత్సాహం వెల్లువిరిసి మన తెలంగాణ కూడా తెలంగాణ ఆరోగ్య పరంగా ప్రథమ స్థానంలో నిలిపేటట్టుగా తెలంగాణ ప్రజలందరూ కూడా కృషి చేయాలి.